Ashtavakra Gita పదవ అధ్యాయం ఏడవ శ్లోకం. అష్టావక్ర మునీంద్రుల వారు చెప్తూ ఉన్నారు. అలం అర్ధేన కామేన, అలం అంటే చాలు అని అర్థం. అలం అర్ధేన కామేన సుకృతేన అపి కర్మణ ఏభ్యః సంసారకాంతారే విశ్రాంతం నభూత్మనః. ఓ శిష్య, ఇప్పటి వరకు నువ్వు ధనాన్ని సంపాదిస్తూ ఉన్నావు, అందుకని ఇప్పటి వరకు నువ్వు సంపాదించింది చాలు. ఈ కోరికలతో, ఆశలతో, తృష్ణతో, సంపాదనతో, ఈ విషయ వాంఛలతో నీ జీవితం గడిచిపోతూ ఉందయ్యా, ఇక చాలు. వీటిపైన వ్యామోహం ఇక చాలు. కామము కోరికలతో జీవితం సాగిపోతూ ఉంటుంది. మనం ఏం చేస్తామంటే కర్మలు చేస్తూ ఇవి మంచి కర్మలని, ఇవి చెడు కర్మలని మనకు మనమే నిర్దేశించుకుని మనం జీవితాంతం ఇలా మంచి కర్మలు చేస్తూనే ఉండాలి అని, అంటే శాస్త్రం ఏదైతే నిర్దేశిస్తుందో ఆ సుకృత కర్మలని జీవితాంతం చేస్తూనే ఉండాలని ధర్మం, అర్థం, కోరికలు ఈ మూడింటిలో అర్థం కామం అంటే ధనం సంపాదించటం, కోరికల్ని తీర్చుకోవడం, ఈ రెండిటికి ధర్మం మూలంగా చెప్తాం. అలా మనం జీవితం గడుపుతూ ఉంటాం. కాబట్టి ఓ శిష్య, నువ్వు ఈ అర్థం, కామం, ధర్మం ఈ మూడిటిని కూడా త్యజించాలి. ఈ మూడు కూడా నిన్ను ఈ సంసారం అనే అజ్ఞాన అరణ్యంలో పడవేస్తాయని తెలుసుకో. ఈ ధన సంపాదన, కోరికలు, తృష్ణ, ఆశలు, అలాగే సుకృత కర్మలు సైతం, అంటే ధర్మకార్యాలుగా నువ్వేవైతే భావిస్తున్నావో ఆ ధర్మకార్యాలను సైతం నువ్వు నీ మనసులో నుంచి త్యజించాలి. అంటే ఎక్కడా కూడా వాటితో ఆసక్తితో ఉండకూడదు అని చెప్తున్నారు. ఎక్కడా కూడా వాటితో వ్యామోహంతో ఉండవద్దు అని చెప్తున్నారు. అంటే ఓ శిష్య, నీ జీవితానికి నీకు సరిపడే, నీ దేహ పోషణకు సరిపడే కర్మలను చేసుకుంటే సరిపోతుంది. అంతేగాని ధర్మకార్యాల పేరు చెప్పి నువ్వు తృష్ణతో, ఆశతో, కోరికలతో, ఒక వ్యామోహంతో బంధములో పడవద్దయ్యా. ఈ ధర్మ, అర్థ, కామ విషయాల్లోనే నీ జీవితం కొనసాగితే ఒక అజ్ఞాన సంసార అరణ్యంలా ఉండిపోయి ఎక్కడా కూడా నీకు విశ్రాంతి ఉండదు. నువ్వు ఎప్పుడూ కూడా ఒక నిత్య తృప్త స్థితిని కూడా పొందలేవు. అందుకని ఇప్పటి వరకు నువ్వు చేసిన సంపాదన చాలు. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కోరికలతో ఉన్నావు, ఆ కోరికలు కూడా ఇంకా చాలు, త్యజించు. ధర్మకార్యాలని, సుకృత కర్మలని చెప్పుకుంటూ జీవితమంతా అలా ధర్మకార్యాలు చేస్తూ ఉంటాం.
ఇవి శాస్త్రోచితమైన కర్మలు, ఇవి చేస్తేనే మనకి పుణ్యం లభిస్తుంది, వచ్చే జన్మలో మనకి స్వర్గప్రాప్తి కలుగుతుంది, ఇలాంటి భావాలన్నీ మనం ఏర్పరచుకుంటాం. అవన్నీ చాలు చాలు చాలు. అవన్నీ నీ సంసార అరణ్యాన్ని మరింతగా పెంచుతాయి, నీకు అసలు విశ్రాంతి లేకుండా చేస్తాయి. వాటిపై నువ్వు అనాసక్తితో కేవలం ప్రారబ్ధ కర్మలు శేషకర్మలు మాత్రమే చేస్తూ, ఏ కర్మలైతే నీ దగ్గరికి వస్తాయో అవి మాత్రమే చేస్తూ, అంటే మనంతట మనంగా వెళ్ళి అన్ని కర్మలు చేయాల్సిన అవసరం లేదు. ఏవైతే తప్పనిసరి నీ దగ్గరగా వచ్చి నీ దగ్గరగా వచ్చి నీవు కర్మలు చేయాల్సిన అవసరం పడినప్పుడు అవి మాత్రమే చేసుకుంటూ వెళితే ఓ శిష్య, మనం ఒక నిత్య ఆనందంతో జీవించవచ్చు అని పదవ అధ్యాయం ఏడవ శ్లోకంలో చెప్పారు మునీంద్రుల వారు.